బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పైన సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అక్రమమని తేలితే, అక్రమంగా, తప్పుడుగా, చట్ట విరుద్ధంగా ఈ కార్యక్రమం నిర్వహించారని తేలితే ఖచ్చితంగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మొత్తం రద్దు చేస్తామని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అక్టోబర్ 7న ఇందుకు సంబంధించి కీలక తీర్పు ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. అక్టోబర్ 7న supreme court special intensive revision పైన ఇచ్చే తీర్పు ఆధారంగా భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దాదాపు 65 లక్షల మంది ఓటర్లను బీహార్లో తొలగించారు. ప్రతిపక్షాలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఆధార్ను ఈ సందర్భంగా ఓటు హక్కుకు ప్రాతిపదికగా చేసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అదే సమయంలో పౌరసత్వానికి మాత్రం ఆధార్ ఆధారం కాదని సుప్రీంకోర్టు కీలకంగా వ్యాఖ్యానించింది. మరోవైపు తగిన ఆధారాలు, డాక్యుమెంట్స్ ఈ 65 లక్షల మంది తొలగించిన ఓటర్లు సమర్పిస్తే ఖచ్చితంగా వారికి ఓటు హక్కు ఇవ్వాలని, వారి ఓటును పునరుద్ధరించాలని సుప్రీంకోర్టు కీలకంగా ఆదేశించింది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ లో అక్రమాలు జరిగినట్టు, చట్ట విరుద్ధంగా ఈసీ వ్యవహరించినట్టు తేలితే ఖచ్చితంగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ను రద్దు చేస్తామని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం రాజకీయ వర్గాల్లో కీలకమైనటువంటి చర్చకు దారితీసింది. ప్రతిపక్షాలు ప్రధానంగా ఆరోపిస్తోంది ఎన్నికల కమిషన్ వ్యవహార శైలి బీజేపీకి అనుకూలంగా ఉందని చాలా రోజులుగా ఆరోపిస్తున్నాయి. బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న వారిని ఓట్లు తొలగించే ప్రయత్నం చేస్తోంది బీహార్ ఎన్నికల్లో. తద్వారా ఎన్నికల్లో గెలవడానికి బీజేపీ ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే ఈసీ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ప్రారంభించింది. ఇది పూర్తిగా అక్రమం, చట్టబద్ధం కాదు, చట్ట వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంగా ప్రతిపక్షాలు బీహార్లో ఆరోపిస్తున్నాయి, ఆందోళన చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టుకు వెళ్ళాయి. సుప్రీంకోర్టు కీలకంగా ఈ అంశాన్ని విచారణ జరిపింది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఈసీ నిర్వహిస్తుందో అది అక్రమమని తేలితే ఖచ్చితంగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మొత్తాన్ని రద్దు చేస్తామని ఈసీకి హెచ్చరిక జారీ చేసింది. ఈసీ తప్పు చేసిందని తేలితే కనుక ఖచ్చితంగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ప్రక్రియను మొత్తం రద్దు చేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇది కనుక జరిగితే ఈసీకి ఖచ్చితంగా ఇది ఎదురు దెబ్బగా రాజకీయ విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. మరోవైపు ఓట్ల చోరీ అంశం పైన కూడా ఈసీ వ్యవహారం పైన అనుమానాలు ఉన్నటువంటి నేపథ్యంలో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కనుక సుప్రీంకోర్టు రద్దు చేస్తే ఓట్ల చోరీ అంశంలో ఈసీ వ్యవహార శైలి, ఈసీ పాత్ర కూడా కీలక చర్చగా మారే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అక్టోబర్ 7 తర్వాత supreme court special intensive revision పైన ఇచ్చే తీర్పు ఆధారంగా భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. బీహార్ ఎన్నికల సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు ఆసక్తికరంగా మారినట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సుప్రీంకోర్టులో కీలకంగా వ్యాఖ్యానించినటువంటి నేపథ్యంలో ప్రతిపక్షాలు కొంత బీహార్ ఎన్నికల సందర్భంగా కొంత ఊరట లభించినట్టు కనిపిస్తోంది. అయితే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కనుక సుప్రీంకోర్టు రద్దు చేయకపోతే ఖచ్చితంగా బీహార్లో ప్రతిపక్షాలకు కొంత ఎదురుదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. ఎన్డీఏ ప్రభుత్వానికి కొంత అడ్వాంటేజ్ గా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందన్న అంశం పైన, అక్టోబర్ 7న ఏం జరగబోతుందన్న అంశం పైన ప్రధానంగా ఈ అంశం ఆధారపడి ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.